వరదలు తగ్గుముఖం పడుతూ ఉండడంతో విజయవాడలోని ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు ఊపందుకున్నాయి. బాధితులకు సేవలు అందిస్తూ యుద్ధ ప్రాతిపదికన సాధారణ స్థితికి తెచ్చేందుకు ప్రయత్నిస్తోంది ప్రభుత్వం. దీనిపై తాజా సమాచారాన్ని సింగ్ నగర్ నుంచి మా ప్రతినిధి వాసు లైవ్లో అందిస్తారు. వాసు, ఏంటి పరిస్థితి?
Thank you Chandu. గత ఐదు రోజులు బట్టి ఏదైతే అంధకారంలో మసులుతున్న ఈ బాధితులు వరద బాధ అంటే విజయవాడ వరద బాధితులు ఏదైతే ఉన్నారో ఇక్కడ దాదాపుగా నిన్నటి నుంచి కూడా ఈ వరద తగ్గుముఖం పడటంతో అన్ని రక రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు కూడా సత్వరమే అంటే యుద్ధ ప్రాతిపదికన అయితే చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కనుక అంధకారంలో గతంలోనే ఆ ఐదు రోజులు బట్టి ఒక మగ్గిన ఈ వరద బాధితులకైతే నిన్న నాలుగు గంటల కాడి నుంచి కూడా కొంతవరకు కూడా ఆ విద్యుత్ పునరావాసం చే చేశారు. దానికి సంబంధించి కొంత వెలుగులు వచ్చాయనే చెప్పొచ్చు. దానికి సంబంధించి కూడా ఇప్పటికే దాదాపుగా ఇప్పుడు మనం చూడొచ్చు, విజువల్స్లో చూడొచ్చు. అంటే క్రమేపీ వరద తగ్గుముఖం పడటంతో బుడమేరులో మళ్ళీ వర్షం పెరుగుద వరద పెరుగుదలతో వస్తున్న కారణం చేత కొంత భయాందోళన అయితే కనుక ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఇక్కడ ఉన్న ప్రజలు కూడా కొంత భయాందోళనలు అయితే గురవుతున్నారు. దాదాపుగా అంటే ఆహార పొట్లాలు అంటే దాదాపు పదిహేడు వేల పదిహేడు అడుగుల వరకు కూడా ఇక్కడ వరద ప్రాంతం నుంచి కూడా ఆ వరద తీవ్రత అయితే ఉంది. దానికి సంబంధించి ఇక్కడికి ఏదైతే కూడా ఫ్లాట్లు ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా దాదాపు పది అడుగుల మేర ఎంట్రన్స్ అంటే సింగ్నగర్ ఎంట్రన్స్లో దాదాపుగా పది అడుగుల మేర వరకు కూడా స్టార్టింగ్ వచ్చింది. అక్కడి నుంచి కొంత వెళ్ళే క్రమేపీ వెళ్ళే కొద్దీ కూడా పదిహేడు కిలో అంటే పదిహేడు అడుగుల వరకు కూడా ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నీటిలన్నీ జలమయమయ్యాయి. దానికి సంబంధించి ఫస్ట్ ఫ్లోర్ ఏదైతే కనుక నాలుగైదు అంతస్తులు ఉన్న బిల్డింగ్లు కూడా ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయి సెకండ్ ఫ్లోర్ వరకు కూడా వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. దాని క్రమేపీ ఇప్పుడు ఇప్పుడిప్పుడే తగ్గుముఖం పడుతున్న వరదలకు అంటే రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు చేపట్టి అంటే త్రాగునీరు, నిత్యావసర అత్యవసర వైద్యమైన వైద్యము, నీరు, అలాగే విద్యుత్ సౌకర్యం కొన్ని ఏరియాలో అంటే దాదాపుగా ఇరవై ఇరవై సబ్ స్టేషన్లు అయితే ఇప్పటివరకు నీట మునిగాయి. దాన్ని ఎప్పటికప్పుడు పునరుద్ధరణ చేసుకుంటూ ఆ విద్యుత్ శాఖ ముందు వరుసగా కరెంట్ని అయితే ఇస్తూ ఇస్తూ వచ్చింది. దానికి సంబంధించి ఇప్పటికే దాదాపుగా రోజుకి రోజుకి పది లక్షల వాటర్ బాటిల్ అయితే కూడా ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు జాయిన్ చేస్తూ ఉంది. దానికి ఐదు లక్షల వరకు కూడా రోజు పూటకి ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నదనుకో డ్రోన్ల ద్వారా ఆహారాన్ని సప్లై చేస్తూ అలాగే హెలికాప్టర్ల ద్వారా సప్లై చేస్తూ కూడా కొంతవరకు కూడా ఇది వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న ఉన్న ప్రజలను బాధితులను అయితే కనుక ఆదుకునే ప్రయత్నం అయితే చేస్తుంది.
Vasu Vasu
ఏదైతే సాధారణ స్థితికి తెచ్చేందుకు గవర్నమెంట్ విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే సీఎం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు Naidu ఏ కులాలకు మతాలకు అలాగే పార్టీలకు అతీతంగా వచ్చి ఏదైతే కనుక వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే ఆదుకొని మీకు తెలిసిన విధంగా వారి యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఇప్పటికే జనాలను కోరడం జరిగింది.
Vasu
అటు సినిమా సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, దానికి సంబంధించి ఆ ప్రభుత్వానికి ఒక ఇది నేషనల్ డిజాస్టర్గా దీన్ని పరిగణించి దీంట్లో కొంతవరకు కూడా కొంతవరకు కూడా ఇప్పటి వరకు డొనేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఏపీ ఎన్జిఓ ఏదైతే ఒక బేసిక్ శాలరీ ఉందో state wide A P C A P N G O వాళ్ళందరూ కూడా ఏపీ ఎన్జిఓలు అందరూ కూడా ఒక రోజు శాలరీ అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఎట్ the same ఎన్ ఏదైతే ఎన్ఆర్ఐలు ఎన్ఆర్ఐలతో సహా మొత్తం ఏదైతే ఈ ఫండింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పుడు మనం చూసాం, ఇప్పుడు తక్షణ సాయం కింద ఉదయం నుంచి కూడా అన్ని డిపార్ట్మెంట్లు అంటే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, అలాగే ఫైర్ సిబ్బంది కూడా ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో సేవల్లో నిమగ్నమై ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పుడే ఇప్పుడిప్పుడే తగ్గుముఖం పడటంతో ప్రజా వాతావరణం అంటే బయటికి వెళ్ళి బాహ్య ప్రపంచాన్ని చూసేందుకు కూడా ఇప్పుడు బాధితులు అయితే తహతహలాడుతూ రోడ్ల మీదకి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళందరినీ కూడా ట్రాక్టర్ల ద్వారా ఇవన్నీ తీసుకొని వస్తున్న నేపథ్యంలో వీళ్ళ మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇక్కడ ఈ సేవలు అందించేందుకు కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా మొత్తం అంతా ఇక్కడ నిమగ్నమై ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే దాదాపుగా మూడు వందల పది కిలోమీటర్ల వరకు ఏదైతే ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నాయో మొత్తం రోడ్లన్నీ కూడా కొట్టుకుపోయి ఉన్నాయి. దాన్ని అన్ని అత్యవసరంగా యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించేందుకు ఆర్అండ్బి డిపార్ట్మెంటు అలాగే రోడ్స్ అండ్ బిల్డింగ్ శాఖ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ పనిచేస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే దాదాపుగా ఇప్పుడు ఏదైతే ఉందో అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, ఈ మొత్తం ఏదైతే వీర మహిళలు కావచ్చు, వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ బాధితులను ఆదుకునే ప్రయత్నంగా అనేక రకాలుగా అంటే పొద్దున ఉదయం భోజనం ప్యాకెట్లు కానించి టిఫిన్ కానించి భోజనం ప్యాకెట్లు కానీ రాత్రి భోజనం వరకు కూడా మొత్తం పెద్ద స్థాయిలో కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు ఇప్పుడిప్పుడే ఈ పాలు కూడా ఈ పాలు నీళ్లు ఏదైతే అత్యవసర ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రోడ్డు మీదకి వెళ్ళి కొనుక్కు తెచ్చుకునే పరిస్థితి. అంటే దాదాపుగా ఇప్పుడు నిన్నటి వరకు కూడా ఒక బాటిల్ ఒక లీటర్ ధర ముప్పై ఐదు రూపాయలు, అర లీటర్ ధర ముప్పై ఐదు రూపాయలు పాలు ఉంటే దాదాపు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు అమ్మిన పరిస్థితి అయితే మనం చూడవచ్చు. ఏదైతే అది సీఎం దృష్టికి వెళ్ళడంతో తక్షణ సాయంగా మొత్తం పాలను ఉచితంగా అందిస్తూ వచ్చారు. అలాగే డిప్యూటీ సీఎం ఏదైతే డిప్యూటీ సీఎం కూడా చేసిన ఎవరైనా సరే ఎటువంటిది కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అంటే నూట ముప్పై ఐదు రూపాయలు ఉన్న పాల ప్యాకెట్ని నూట యాభై రూపాయలు అమ్ముతున్నారంటే దళారీ వ్యవస్థ ఏ రకంగా దోచుకుంటుందో ఎవరైనా సరే ఇలా ఇక మీద అలాంటివి కనబడితే కనుక కఠిన చర్యలు తీసుకుంటారని ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే చెప్పడం జరిగింది. మనం విజువల్స్లో చూడొచ్చు, ఈ మూల నుంచి దాదాపుగా అంటే వెళ్ళే కొద్దీ ఇది లోతట్టు ప్రాంతంతో అవ్వడం చేత మనకి క్లియర్గా చాలా క్లియర్గా కనబడతా ఉంది. దానికి సంబంధించి బయటికి వస్తున్నారు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అంటే బాహ్య ప్రపంచాన్ని చూసేందుకు కూడా ఐదు రోజులు ఏదైతే అంధకారంలో ఉన్నారో వీళ్ళందరూ కూడా బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. అలాగే బయట నుంచి వెళ్ళిపోయి ఎప్పుడైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వీళ్ళందరూ కూడా లోనకి వెళ్తున్న పరిస్థితి, అంటే మా ఇల్లు ఎలా ఉన్నాయి, మా ఏంటి పరిస్థితి ఏంటి అనేది వెళ్తున్న పరిస్థితి అయితే ఇక్కడ మనకి ఈ విజువల్స్లో చూడవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఐదు రోజులు బట్టి కూడా అంధకారంలో ఉన్నటువంటి ఈ బాధితులు, అలాగే పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక ఆ లోనకు వస్తున్న పరిస్థితి. వాళ్ళందరినీ కూడా ట్రాక్టర్ల ద్వారా అంటే రానున్న రోజుల్లో ఈ ఎందుకంటే పక్ష జ్వరాలు ఎన్ని ప్రబల పరిస్థితి ఉండబట్టి దాదాపు నూట ముప్పై నూట ముప్పై ఇక్కడ మెడికల్ క్యాంపులను అయితే కనుక చేసి వచ్చారు. దానికి సంబంధించి ఏలూరు విజయవాడకు సంబంధించి విజయవాడలో ఉన్నటువంటి దాదాపు ఏడు వేల మంది శానిటరీ సిబ్బంది సిబ్బంది పారిశుద్ధ్య కార్మికులను అయితే ఇక్కడ నియమించి ఎక్కడికక్కడ చెత్త కూడా ఎటువంటి లేకుండా చూ చూస్తున్న పరిస్థితి అయితే నిన్న సాక్షాత్తు మన ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాదాపుగా ఇరవై మంది పైగా ఇక్కడ వరకు ఈ ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో అయితే చనిపోవడం జరిగింది. అలాగే ఇప్పుడు కొన్ని శవాలు అయితే కనుక అంటే కొన్ని మృతదేహాలు కొట్టుకొస్తున్న నేపథ్యంలో ఎవరు కొన్ని గుర్తించలేని పరిస్థితుల్లో ఉన్నాయి. వాటి క్రిమేషన్కి సంబంధించి కూడా అన్ని చర్యలు చేపడుతున్నాము. ఏదైతే ఉందో పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, ఇలాగే మున్సిపాలిటీ శాఖ కావచ్చు, వీళ్ళన్నిటి కూడా సమన్వయంతో పెద్ద ఎత్తున అయితే కనుక మనం చూడొచ్చు, ఆ విజువల్స్లో చూడొచ్చు. వాటర్ బాటిల్స్ దాదాపుగా ఇప్పటికే పది లక్షల వాటర్ బాటిల్ అయితే కనుక ఆ జనాలకు అందించే ప్రయత్నం అయితే ప్రభుత్వం అయితే చేస్తున్న చేపడుతున్నది. అలాగే అలాగే భోజనం సంబంధించి కూడా ఇప్పుడే టిఫిన్లు.
Right Vasu, thank you.